ఎందుకంటే గుండెకి ఎవరన్నా కొట్టుకోమని చెప్తారా? అది దానికదే కొట్టుకుంటది, దానికదే లంగ్స్ వాటికవే గాలి తీసుకుంటాయి. మనకు చెప్తే అవేమన్నా ఎవరి హెల్ప్ తీసుకోవాలి? అర్థమవుతుందా? ఓకే రైట్ కదా? ఏం కనబడుతుంది ఇక్కడ? నా బ్రెయిన్ కనబడుతుంది చూడండి.
బడికి వెళ్ళాలంటే భయం, పాఠాలు వినాలంటే భయం, అందులోనూ ముఖ్యంగా సైన్స్ పాఠాలంటే మరీను. ప్రతి విషయాన్ని పిల్లలకు అర్థమయ్యేలా వివరించడానికి టీచర్లు సైతం ఎన్నో కష్టాలు పడుతుంటారు. కానీ అలా కాకుండా వాళ్లకు ఇష్టమైన పద్ధతిలో పాఠాలు చెప్తే ఎలా ఉంటుంది అని ఆలోచించిన ఓ టీచర్ వినూత్న ప్రయోగం ఫలించి పిల్లల్లో వినాలనే ఆసక్తి పెంచడంతో పాటు తొందరగా అర్థం చేసుకుంటారని అంటున్నారు మంచిర్యాల జిల్లాకు చెందిన ఒక టీచర్.
డైరెక్ట్ గా చూపెడదామని వేసుకొని వచ్చినాను.
మంచిర్యాల జిల్లాలోని filter bed primary school teacher Jallampalli Srinivas తన టీచింగ్ పద్ధతితో పిల్లలను ఆకట్టుకుంటున్నారు.
okay, కనబడుతుందా? నా డ్రెస్ లో కనబడుతుందా? ఏం కనబడుతుంది?
హ్యూమన్ బాడీలోని ఆర్గాన్స్, వాటి ఇంపార్టెన్స్ ఎలా పనిచేస్తాయో వివరించడానికి హ్యూమన్ ఇంటర్నల్ ఆర్గాన్స్ సూట్ని ధరిస్తున్నారు.
ఓకే, ఏం కనబడుతుంది ఇప్పుడు చూడండి. ఏం కనబడుతుంది మీకు? ఇక్కడ హార్ట్ కనబడుతుంది, లంగ్స్ కనబడుతుంది, ఇక్కడ ఏంటి స్మాల్ ఇంటెస్టైన్స్ కనబడుతుంది, ఇంకా ఇంకా కొన్ని కనబడుతుంది, మీకు చూద్దాం.
వీటితో పిల్లలకు ఈజీగా అర్థమయ్యేలా పాఠాలు చెప్తున్నారు. ఇంటర్నల్ ఆర్గాన్స్ ఫుల్ బాడీ సూట్ని ప్రత్యేకంగా జల్లంపల్లి శ్రీనివాస్ తయారు చేయించారు.
బ్యాగ్ కూడా కొన్ని కనబడుతుంది. ఓకే ఓకే తెలుసుకోవడం కోసం మీకు తీసుకొచ్చినాను.
Human body structure, skeleton system, brain, muscle, blood circulation ఇలా అన్నిటినీ పిల్లలకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ పేరెంట్స్ నుండి కూడా ప్రశంసలు అందుకుంటున్నారు.
internal systems అన్ని కూడా ఇవి పనిచేయడం వల్లనే మనకు ఏమైతుంది, మనం బతికున్నాం. ఎందుకంటే గుండెకి ఎవరన్నా కొట్టుకోమని చెప్తారా? అది దానికదే కొట్టుకుంటది, దానికదే లంగ్స్ వాటికవే గాలి తీసుకుంటాయి.
ఇలా సూట్ ధరించి పాఠాలు చెప్పిన వీడియోలను అమృత్ మహోత్సవ్లో భాగంగా నేషనల్ లెవెల్ కాంపిటీషన్ కూడా పంపించారు.
మనకి చెప్తే అవేమన్నా ఎవరి హెల్ప్ తీసుకోవాలి?
ఇన్నోవేటివ్ టీచింగ్ విభాగంలో సెలెక్ట్ చేసిన వీడియోలలో శ్రీనివాస్ కూడా ఒకరు.
అర్థమవుతుందా? ఓకే రైట్ కదా? ఏం కనబడుతుంది ఇక్కడ?
స్కూల్ లీడర్షిప్ అకాడమీ న్యూఢిల్లీ వారు ముద్రించిన Resplendent in Science of New Age School Leaders బుక్లో శ్రీనివాస్ టీచింగ్ మెథడ్స్ కు స్పేస్ కల్పించారు.
నా బ్రెయిన్ కనబడుతుంది చూడండి, కనబడుతుందా? brain కు పైన మీరు అన్న నాకు వచ్చిన ముట్టుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. ఈ బ్రెయిన్ ఇక్కడ చూడండి, మజిల్ వైట్ కలర్ లో డైరెక్ట్ గా చూపెడదామని వేసుకొని వచ్చినా నేను. ఓకే, కనబడుతుందా? నా డ్రెస్ లో కనబడుతుందా? ఏం కనబడుతుంది? ఆ ఓకే, ఏం కనబడుతుంది ఇప్పుడు చూడండి. ఏం కనబడుతుంది మీకు? ఇక్కడ హార్ట్ కనబడుతుంది, లంగ్స్ కనబడుతుంది, ఇక్కడ ఏంటి స్మాల్ ఇంటెస్టైన్స్ కనబడుతుంది, ఇంకా ఇంకా కొన్ని కనబడుతుంది, మీకు చూద్దాం. బ్యాక్ కూడా కొన్ని కనబడుతుంది. ఓకే ఓకే తెలుసుకోవడం కోసం మీకు తీసుకొచ్చిన నేను. చూడండి, ఇంటర్నల్ సిస్టమ్స్ అన్ని కూడా ఇవి పనిచేయడం వల్లనే మనకు ఏమైతుంది, మనం బతికున్నాం. ఎందుకంటే గుండెకి ఎవరన్నా కొట్టుకోమని చెప్తారా? అది దానికదే కొట్టుకుంటది, దానికదే లంగ్స్. వాటికి అవే గాలి తీసుకుంటాయి. మనకు చెప్తాయి అవేమన్నా? ఎవరి హెల్ప్ తీసుకోవాలి. అర్థమవుతుందా? ఓకే రైట్ కదా. ఏం కనబడుతుంది ఇక్కడ? నా బ్రెయిన్ కనబడుతుంది చూడండి, కనబడుతుందా? బ్రెయిన్ కు పైన మీరు అందరు నాకు వచ్చి నన్ను ముట్టుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. ఈ బ్రెయిన్ ఇక్కడ చూడండి, మజిల్ వైట్ కలర్ లో కనబడుతుంది చూడండి. ఇటు కూడా మీకు ఇటు కనబడుతుంది, మీరు ఇటు చూడండి. ఓకే, మజిల్ ఎట్లా కనబడుతుంది? వైట్ కలర్ కనబడుతుంది. ఇక్కడ కట్ అయి ఉంటే లోపల మౌత్ ఎట్లుంటుందో చూడండి, ఎట్లా కనబడుతుంది? ఇటు కూడా కనబడుతుంది, కనబడుతుందా? రైట్, ఓకే. సో ఇక్కడ బ్రెయిన్ నుంచి చూడండి ఎన్ని నర్వ్స్ పోయినాయో చూడండి. ఇలా రెడ్ కలర్ లో, తర్వాత ఇంకొక కలర్ వేరే కలర్ బ్లూ కలర్ కనబడుతుంది చూడండి. అవన్నీ బ్లడ్ వెసల్స్, అవన్నీ బ్లడ్ వెసల్స్. అర్థమవుతుందా? తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి మీకు ఒక బొక్క కనబడుతుంది చూడండి, ఇక్కడ రాకుంది ఏంటిది? వెన్నెముక అంటాం మనం. ఏమంటాం? Back bone. అర్థమవుతుందా? ఈ బ్యాక్ బోన్ తో పాటు బోన్స్ చూడండి వెనుక కనబడుతున్నాయా? బోన్స్ కనబడుతున్నాయా చూడండి. మజిల్స్ బోన్స్ రెండు కనబడుతున్నాయి చూడండి. ఇక్కడ దాకా కనబడుతున్నాయా? ఇంకా ఏం కనబడుతున్నాయి? ఇంకేం కనబడుతున్నాయి?
ఇలాంటి బోధనా పద్ధతులతో మన జిల్లాలోనూ, మన మండలంలో కూడా, మన ఊర్లోనూ ఎవరో ఒకరు ఉంటూ ఉంటారు. అలాంటి అద్భుత ప్రతిభ కలిగిన ఉపాధ్యాయులు మీ ఊర్లోనూ ఉంటే వారి ప్రత్యేకతను వివరిస్తూ కామెంట్ చేయండి. So signing off Rowthula T V.